మేషరాశి వారందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు జూలై నెలలో వంద కేజీలు మిఠాయిలు పంచేటటువంటి అంత శుభవార్త వినబోతున్నారని చెప్పాలి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీకు అవసరమైన వీడియోను మీరు చూసి దాని నుంచి మంచి ఫలితాలు అనేటివి పొందవచ్చు. ఇక మొదటిగా ఇక్కడ మన మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏదైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలోకి కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాశుల్లో ఈ మేషరాశి వారనే కూడా ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే ఓర్పు సహనం ఎంతగా అయితే ఉంటూ ఉంటాయో, ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతూ అటువంటి సమయంలో మాత్రం వీరి కోపం ఒక ప్రళయం అనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారైతే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అసలు ఉండదనే చెప్పాలి. వీరి పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని వీరు నమ్ముకోరన్నమాట. కాబట్టి అందువలన మరి ఈ మేషరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. ఇక అందువల్లనే మరి ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ జూలై నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు అటువంటి ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా రకాలైన తీవ్ర ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీకైతే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. మేషరాశి వారైతే కనుక ఈ జూలై నుంచి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే వంద కేజీల మిఠాయిలు అయితే పంచబోతున్నారు. మరి అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే కనుక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మనం ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా దైవారాధన చేయడము, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మరి అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి మరి ఈ మేషరాశి వారైతే ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించాలి అనుకుంటే దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏదైనా ఉంది అంటే డౌట్లో ఉండిపోవడం, మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేయడం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి, దైవారాధన చేయడం మొదలు పెట్టండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలు పెడుతూ ఉండండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తుంటారు. వీలైనంత వరకు మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అటువంటి వారు మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా ఇంతే కాకుండా మరి మీరైతే మీ ఇంట్లోని పెద్దవాళ్ళు లేదా అంటే మీ తల్లిదండ్రులు ఇటువంటి వారితో మాత్రమే చెప్పండి, మిగతా వారికి చెప్పకండి. దాన్ని చేసి చూపించండి. మీరు చేయకుండా ముందుగానే చెప్పడం ద్వారా అవి జరగకుండా ఉండడానికి రకరకాల ప్రయత్నాలు అనేవి వీరందరూ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాలను చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమమైనటువంటి అంశం. ఇక అంతేకాకుండా మరి మేషరాశి వారికైతే ఇప్పటి వరకు ఒకలాగా సాగింది, కానీ ఈ నెల నుంచి మాత్రం వీరి యొక్క రూపురేఖలు మీ యొక్క జాతకమే మారిపోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పుకోవచ్చు, చాలా గట్టిగా నమ్మొచ్చు కూడా. ఇక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి అయితే మరి జూలై నుంచి మీరు వంద కేజీల మిఠాయిలను పంచేటటువంటి అవకాశం ఉంది. మరి అంతటి శుభవార్త వినబోతున్నారని చెప్పాలి. అది ఏంటి అని చూస్తున్నట్లయితే కనుక మీరు ఇక నుంచి నూతన ప్రారంభాలు మొదలు పెడబోతున్నారు. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకెళ్ళాలి, ముందుకు విజయాలు సాధించాలి అనుకున్న స్థానాలకు వెళ్ళాలి అనుకున్న గమ్యానికి చేరుకోవాలని అనుకుంటున్నారు, అటువంటి వాటిలో అన్నిటిలో కూడా మీరు మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, ధరకు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇక ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత మరి ప్రతి ఒక్కరూ కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇంకా ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం అస్సలు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు చేసుకుని వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. సో మీరు ఎప్పుడైతే మీ పనులని ఎవరికీ చెప్పకుండా మీపై మీరు నమ్మకం ఉంచి దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్తారో అప్పుడు విజయాలు మీ సొంతం. కాబట్టి ఈ జూలై నుంచి అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి. అంటే నూతన వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటటువంటివి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసినది ఏదైనా పరిష్కారం ఉంది అంటే కనుక మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడాను ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చి అక్కడ ఐదు నిమ్మకాయలను తీసుకుని ఆ నిమ్మకాయలను వీరాంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అన్నీ కూడా దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించవచ్చు. అలాగే మేషరాశి వారికి ఈ ఇద్దరు వ్యక్తులు ఇక ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగుండదు. ఇప్పుడు దాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎవరైతే ఎప్పుడూ చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేశారో వాళ్ళే ఇప్పుడు స్వయంగా వాళ్ళు మోకాళ్ళు కళ్ళతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు. ఇక మీరు చెప్పినట్టే చేస్తామని చెప్పేసి చెప్తారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జూలైలో జరగబోయేది అద్భుతాలు, ఎటువంటి గుడ్ న్యూస్లు, ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే కదా మీకు పూర్తి అవగాహన అనేది వచ్చేది. దానికి తోడు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుంచి మనం ఎలా జాగ్రత్త ఉండాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారు అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుంచి జాగ్రత్తగా పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి మిమ్మల్ని మీరు ప్రాబ్లం నుంచి బయటకు తీసుకెళ్లే వాళ్ళు అవుతారు. కాబట్టి కాసేపు ఓపికతో వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగే అవుతుంది అని చెప్పి మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి మీరు నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మీ జాతకం మారబోతుంది. ఎవరైతే ఇప్పుడు దాకా ఊరంతా మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా మీకు సంబంధం లేకపోయినా మీ టాపిక్ను తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళ చవట దేనికి పనికిరారు అన్న మాట చెప్పిన వాళ్ళు అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. మీరు గ్రేట్ అని చెప్పేసి, అరే మనం తప్పుగా వీళ్ళ గురించి మాట్లాడడం, తక్కువ అంచనా వీళ్ళ మీద మనం వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుంచి వాళ్ళకు చెప్తారు. రాబోయే ఇరవై నాలుగు రోజులలో మీరు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రానిది ఇప్పుడు మీకు వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు ముంచేస్తారు. అయితే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు కూడా అయితే ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ వ్యక్తుల్ని ఏ విధంగా మీరు గుర్తించాలి, ప్రతి ఒక్కటి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుంది అనేది తెలుసుకుందాం. ఇక్కడ నుంచి మీకు పర్సనల్ లైఫ్ చాలా మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకు మూలాన ఇప్పుడు దాకా మీ పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్గా ఉన్నది ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంతో పేషెంట్గా, కంట్రోల్గా, ఎటువంటి నెగిటివిటీ థాట్ అనేది పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. చాలా పెద్ద పెద్ద సమస్యలు ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీరు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్ళతో కాస్త కానీ టైం స్పెండ్ చేస్తే మీ మధ్యలో ఉన్న చిన్న చిన్న ఏమైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరికైతే ఇంటర్వ్యూలో ఇప్పుడు దాకా వెళ్ళి ప్రత్యేక ఇంటర్వ్యూలో వాళ్ళు రిటర్న్ అనేది వచ్చేసారో, ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టూడెంట్స్ అనే వాళ్ళు భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు కాస్త గట్టి పట్టు పట్టుకొని చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీరు స్టడీస్కి అబ్రాడ్ కూడా వెళ్తారు. ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుంచి చాలా మంచి జరగబోతుంది. కాకపోతే మీరు ఈ బిజినెస్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు కాలం మారింది, ప్రతి ఒక్కటి చాలా ఇన్స్టాంట్గా ఉండేది జనానికి కావాలి. సో మీ బిజినెస్లో ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని కొత్త న్యూ మెథడ్స్ని కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొత్త టెక్నిక్స్ని కానీ మీరు ఫాలో అయిపోతే సరిపోతుంది. మీ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీలు, స్థలము, పొలాలు ఇటువంటివి ఏదైతే కొనే ఉద్దేశం లేదో, ఇంతకుముందు మీరు మాట్లాడింది మధ్యలో ఆగిపోయింది, సో వాటిని కూడా ఇప్పుడు చాలా మంచి టైం. సో మీరు ఇటువంటి వాటిని చక్కగా ఇప్పుడు హ్యాపీగా మీరు ఎటువంటి దిగులు పెట్టుకోకుండా చేసుకోవచ్చు. మంచిగా మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. కొనుగోలు అనేది కూడా మీరు చేసుకోవచ్చు.
ఏమీ ఇబ్బంది అనేది ఉండదు. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుంచి డబ్బు సహాయపడే అవసరం ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గర వచ్చి డబ్బు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు సహాయం చేయండి, కానీ అతి పెద్ద అమౌంట్లో మాత్రం చేయకండి. ఎందుకంటే అతి పెద్ద అమౌంట్ చేస్తే అది మీకు కలిసి రాదు, అంటే తిరిగి వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత హాఫ్ అమౌంట్ మాత్రమే అరేంజ్ చేయండి. ఇక మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. లేదా మీకు బాగా క్లోజ్ రిలేటివ్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీద శుభకార్యాలు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు చేసుకోవచ్చు, ప్రతి ఒక్క సక్సెస్ మీరు పొందవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. సో మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని విడిచేయండి. ఇక ఇక్కడ నుంచి లేజినెస్తో పని అనేది అవ్వదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం అది అనుకూలంగా ఉంది కదా అదే జరిగిపోతుంది అని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. మనము ఎంతైతే కష్టపడతామో చూసి పైన గ్రహము కానీ దేవుడు కానీ మన మీద మరింత అనుకూలంగా మనకి ఉండేలాగా చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులను మీరు సహకరించుకుంటే మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరుగుతుంది. అయితే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్న మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మి ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇంతకుముందే మీ లైఫ్లో ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉంటుంది అని చెప్పి తిరిగి మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే వీరు మాత్రం ఏమాత్రం కూడా వాళ్ళు మీ కరుణ అనేది చూపించొద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చేరతీశారా మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేది తీశారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఎలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టారు మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళకు మాత్రం చేరనివ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా చూసుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారబోతుంది. కష్టాలన్నీ తీరిపోయి. ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్తో మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. ధన్యవాదాలు.